నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు ముంచుకొస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీని Congress పార్టీ ప్రకటించింది. సో ఇప్పుడు Congress వ్యూహం అంతా ఆ బలమైనటువంటి ఫ్రంట్ చుట్టూ కేంద్రీకృతమైంది. ఢిల్లీలో బలమైనటువంటి అభ్యర్థులు నిలబెట్టడంతో పాటుగా Congress దళిత ముస్లిం ఫార్ములా పైనే ముందుకు సాగుతుంది. సో ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలను త్రిముఖ పోటీగా మార్చడానికి Congress అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఒకవైపు పార్టీ ఎన్నికల యుద్ధంలో అన్ని పెద్ద లీడర్లను కూడా నిలబెట్టింది. పార్టీ పెద్దలు కూడా ప్రచారంలోకి జోరుగా పాల్గొంటున్నారు. ఇక హేమా హేమీల్ని ప్రచార అస్త్రాలుగా రంగంలో దింపుతోంది. గత కొన్నాళ్ళుగా కోల్పోయినటువంటి ఓట్ బ్యాంకు తిరిగి పొందడానికి Congress శతవిధాల ప్రయత్నం చేస్తోంది. సో ఇప్పుడు Congress ఎంత ప్రయత్నం చేస్తే మరి Congress విజయం సాధిస్తుందా, లేదంటే ఆమ్ ఆద్మీ పార్టీ విజయానికి దోహదపడుతుంది? ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. మీరు కూడా ఢిల్లీ ఎన్నికల్లో Congress పార్టీ సీరియస్గా పోటీ చేస్తే ఎవరికి గెలుపు లభించే అవకాశం ఉందో మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కానీ వాస్తవానికి రెండు వేల పదమూడు కంటే ముందు కూడా Congress కు ఉన్నటువంటి ఓట్ బ్యాంకును ఆమ్ ఆద్మీ పార్టీ కైవసం చేసుకుంది. Congress ఇప్పుడు స్ట్రాంగ్గా రీఎంట్రీ ఇస్తే అది అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి హాని కలిగించవచ్చని కొంతమంది భావిస్తున్నారు. సో ఇప్పుడు ఈ వాదనలతో పాటుగా రాజకీయ వర్గాల్లో రెండు ప్రశ్నలు ఉన్నాయి. అంటే మొదటిది, Congress తన కోల్పోయినటువంటి మద్దతును తిరిగి పొందగలదా? రెండోది, ఆమ్ ఆద్మీ పార్టీ కొంత Congress ఎన్ని ఓట్లను దక్కించుకోవాల్సి ఉంటుందో ఢిల్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఆమ్ ఆద్మీ పార్టీని Congress ప్రకటించింది. సో ఇప్పుడు Congress వ్యూహం అంతా ఆ బలమైనటువంటి ఫ్రంట్ చుట్టూ కేంద్రీకృతమైంది. ఢిల్లీలో బలమైనటువంటి అభ్యర్థులు నిలబెట్టడంతో పాటుగా Congress దళిత ముస్లిం ఫార్ములా పైన ముందుకు సాగుతున్నటువంటి తరుణం మనకు కనిపిస్తుంది. మరి ఆప్లో ముగ్గురు అగ్ర నాయకులను ఎదుర్కొనేందుకు Congress కూడా ఒక వ్యూహాన్ని రూపొందిస్తుంది. అది కాకుండా పార్టీకి చెందినటువంటి ముగ్గురు పెద్ద నాయకులు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఎన్నికల ప్రచారంలో కూడా దూసుకెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు న్యూఢిల్లీ స్థానంలో అరవింద్ కేజ్రీవాల్ వ్యతిరేకంగా రాహుల్ గాంధీ స్వయంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ కూడా మూడు రోజుల పాటు ఢిల్లీలో పర్యటించబోతున్నారు. దీని ద్వారా Congress దాదాపుగా ఇరవై సీట్లను గెలుచుకోవాలని ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పుడు ఢిల్లీలో Congress కు ఎన్ని ఓట్లు వస్తాయి, అది ఆ పనితీరు పైన ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుందా అనేది అతిపెద్ద ప్రశ్న. దీన్ని మూడు పాయింట్లతో అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. మొట్టమొదటిది, ఢిల్లీలో బీజేపీకి వచ్చినటువంటి ఓట్ల సంఖ్య. అంటే ఈ డీలిమిటేషన్ తోటి రెండు వేల ఎనిమిది ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో మొత్తం యాభై ఏడు లక్షల ఓట్లు పోలయ్యాయి. అందులో భారతీయ జనతా పార్టీకి ఇరవై రెండు పాయింట్ నాలుగు లక్షల ఓట్లు వచ్చాయి. మరి ఆ పర్సెంటేజ్ ప్రకారం చూస్తే ఈ ఎన్నికల్లో బీజేపీకి ముప్పై ఆరు పాయింట్ మూడు నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పదమూడులో ఢిల్లీలో దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల ఓట్లు పోలాయి. అంటే ఈ ఎన్నికల్లో కూడా బీజేపీకి ముప్పై మూడు పాయింట్ మూడు శాతం ఓట్లు వచ్చాయి. మరి సంఖ్యాపరంగా చూస్తే బీజేపీకి దాదాపుగా ఇరవై ఆరు లక్షల ఓట్లు వచ్చాయి. మరి ఈ ఎన్నికల్లో బీజేపీకి ముప్పై ఒక్క స్థానాలు గెలుచుకుంది. ఇది రెండు వేల ఎనిమిదిలో ఇరవై మూడు కంటే ఎనిమిది ఎక్కువ. అంటే రెండు వేల పదిహేనులో బీజేపీకి ముప్పై ఒక్క సీట్ల నుండి మూడుకు తగ్గాయి. కానీ బీజేపీ ఓట్లలో పెద్దగా తగ్గుదల అయితే లేదు. కానీ రెండు వేల పదిహేనులో దాదాపు ఎనభై ఐదు లక్షల ఓట్లు పోలాయి. అందులో బీజేపీకి ముప్పై రెండు శాతం అంటే ఇరవై ఇరవై తొమ్మిది లక్షల ఓట్లు వచ్చాయి. మరి రెండు వేల ఇరవైలో బీజేపీ సీట్లు మూడు నుండి ఎనిమిదికి పెరిగాయి. ఈ ఎన్నికల్లో దాదాపుగా తొంభై లక్షల ఓట్లు పోలాయి. మరి బీజేపీ కూటమికి ముప్పై ఏడు వేల ఓట్లు వచ్చాయి. గత నాలుగు అసెంబ్లీ ట్రాక్ రికార్డును పరిశీలిస్తే బీజేపీ ఓట్ల సంఖ్యలో పెద్దగా మార్పు రాలేదు. పైగా బీజేపీ ఓట్ల సంఖ్య పెరిగింది. సో ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ Congress కి పొందినటువంటి ఓట్లు. మరి రెండు వేల పదమూడులో ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. ఈ ఎన్నికల్లో ఆప్ దాదాపుగా ఇరవై మూడు లక్షల ఓట్లను సాధించింది. మరి ఎనిమిది సీట్లు గెలుచుకున్న Congress కు పంతొమ్మిది లక్షల ఓట్లు వచ్చాయి. రెండు వేల ఎనిమిదిలో Congress కు ఇరవై నాలుగు లక్షల ఓట్లు వచ్చాయి. మరి రెండు వేల పదిహేను ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ సీట్లు ఇరవై ఎనిమిది నుంచి అరవై ఏడుకు పెరిగి, మరి Congress సీట్ ఎనిమిది నుండి సున్నాకి తగ్గాయి. మరి ఈ ఎన్నికల్లో ఆప్కు నలభై ఎనిమిది పాయింట్ ఏడు లక్షల ఓట్లు వస్తే Congress ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఓట్లు వచ్చాయి. మరి రెండు వేల ఇరవైలో ఆప్ సీట్లు అరవై ఏడు నుంచి అరవై రెండుకు తగ్గాయి. అయితే Congress సున్నా సీట్లు వచ్చినా ఎటువంటి తేడా రాలేదు. మరి రెండు వేల ఇరవైలో గమనిస్తే కనుక Congress కు రెండు లక్షల ఓట్లు వస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి నలభై తొమ్మిది లక్షల ఓట్లు వచ్చినాయి. గత మూడు ఎన్నికల్లో డేటాను కనుక మనం పరిశీలిస్తే Congress ఓట్లు సులభంగా ఆమ్ ఆద్మీ వైపుకి మళ్ళా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు ఎన్నికల సంఘం ప్రకారం ఈసారి ఢిల్లీలో మొత్తం ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. వారు ఫిబ్రవరి ఐదున ఎమ్మెల్యేలను, ప్రభుత్వాలను ఎన్నుకోవడానికి ఓటేస్తారు, ఎన్నికల్లో పాల్గొంటారు, పోలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. మరి ఎన్నికల్లో ఢిల్లీలో దాదాపుగా కోటి ఓట్లు పోలవుతాయని కూడా నిపుణులు ఇప్పటికే అంచనా వేసి భావిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఓట్ల శాతం దాదాపుగా డెబ్బై ఉండొచ్చు. Congress పది లక్షలకు పైగా ఓట్లను పొందడంలో కొంత విజయవంతమైతే ఎన్నికల్లో ఆప్కి కొంత కష్టాలు పెరుగుతాయి. ఎందుకంటే రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఆప్ బీజేపీ ఓట్ల మధ్య ఆంతర్యం పన్నెండు లక్షలు. మరి రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల యుద్ధంలో ఈ అంతరాన్ని తగ్గించడానికి బీజేపీ కూడా బలమైనటువంటి ఫ్రంట్ని ఏర్పాటు చేసింది. Congress రెండు వేల పదమూడులో లాగా పంతొమ్మిది లక్షల ఓట్లు పొందగలిగితేనే అది ఆమ్ ఆద్మీ రాజకీయ ఆరోగ్యం పైన కొంత కొంత ప్రభావం చూపడం ఖాయంగా కనిపిస్తుంది. లేకుంటే Congress ఢిల్లీలో ఓటు కొట్టే పార్టీగా మిగిలిపోతుంది. అంటే దీన్ని శాతం పరంగా కనుక చూస్తే దాదాపుగా పది నుంచి పన్నెండు శాతం ఉంటుంది. ప్రస్తుతం ఢిల్లీలో Congress కు నాలుగు శాతం మాత్రమే ఓట్లు కొంత కలిగి ఉన్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా ఇప్పుడు Congress పార్టీ ఎంత పర్ఫార్మెన్స్ చేస్తే అది ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ విజయావకాశాలపైనే కొంత దెబ్బతీసే అవకాశం ఉంటుంది. మరోవైపు కొంత ఎక్కువ యాంటీ ఇంకంబసీ ఓట్లను కనుక బీజేపీ వైపు నుంచి కానీ యాంటీ ఇంకంబసీ ఓట్లు స్ప్లిట్ చేయగలిగితే మరొక వైపు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా గెలుపుకు కూడా దోహదపడుతుంది. సో ఇవన్నీ బేరీజ్ వేసుకుంటే Congress పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి టెన్షన్గా మారింది. ఎంత సీరియస్గా ఫైట్ చేస్తే అంత ఎఫెక్ట్ అయ్యేది ఆమ్ ఆద్మీ పార్టీగానే అనుకోవాలి. మరి ఖచ్చితంగా మరి ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుందా, ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుందా? ఈ రెండింటి మధ్య టైట్ ఫైట్ నడుస్తుంది కాబట్టి ఎవరు గెలుస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.